ఎలాంటి పప్పులు లేకుండా కేవలం రాగులు పెసలతో ఇలా breakfast చేస్తే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసలు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు రాగులు కూడా వేసుకోవాలండి. ఏ కొలతతో తీసుకుంటామో అదే కొలతతో అయితే తీసుకోవాలి. ఇంకా వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. మనకి ఒక 3 సార్లు వాష్ చేసుకుంటే మనకు వాటర్ రూపంలో అయితే డస్ట్ అయితే బయటకైతే వెళ్తుందండి. చూడండి, వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇంకా మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని వీటిని ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా మనకు ఓవర్ నైట్ తర్వాత మార్నింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా మనకు ఓవర్ నైట్ మూత పెట్టి ఉంచుంటాం కదండి, స్మెల్ అయితే వస్తుందనేసి మార్నింగ్ అయితే నేను ఒక 3 సార్లు అయితే వాష్ చేసుకొని వాటర్ అయితే వంపేసుకున్నానండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనం మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి అయితే పెసలు రాగులు అయితే వేసుకోవాలి. మనకి ఒకేసారి గ్రైండ్ అవ్వదు కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే. ఇంకా మిగతా వాటిని కూడా మిక్సీలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నానండి. ఒక చిన్న కప్పు అయితే. ఈ కొబ్బరి ఉంటే వేసుకోవచ్చండి, లేకుంటే లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే, నేను ఉందనేసి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న మిగతా పిండి కూడా ఇందులోకే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా బాగా పిండిని అయితే కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నానండి పిండిని అయితే. ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. ఈ పల్లీలను కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పుట్నాల పప్పు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఇంకా మనకి పప్పులు కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేగాలండి. ఇలా అన్ని బాగా వేగిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. పల్లీలు, పప్పులు, కొబ్బరి అన్నీ. ఇంకా ఇందులోకి టేస్ట్ తగ్గినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి కారం అయితే వేసుకోవాలి. నేనైతే మిర్చి బదులు కారం అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి. ఇంకా దీనికి ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేస్తున్నానండి. ఫస్ట్ ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. కొంచెం శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. అదే వేడి మీద మనకు బాగా పొంగుతుందండి ఇంగువ అయితే. ఇంకా ఈ పోపు అయితే చట్నీలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి అయితే ఇలా ఉందండి. కొంచెం వాటర్ అయితే పడుతుంది మనకు పిండిలోకి, కొద్దిగా వేసుకోవాలి వాటరు. ఇంకా ఈ వాటర్ వేసేసుకొని పిండి మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఈ పిండిని ఇంకా dosa అయితే వేసుకుందాం. Dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. Dosa వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు dosa అయితే వేసుకోవాలండి. ఒక గెరిట పిండి తీసుకొని ఇలా దోశను స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం ఇలా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి dosa పైన. ఇంకా dosa ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అండి ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. మీరు కావాలంటే పైన కూడా కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయండి. ఇంకా మనకు dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో అయితే తీసుకుంటున్నా.
ఇప్పుడు dosa పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇంకా dosa ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందామండి. ఇంకా చూడండి, రెండు వైపులు బాగా కాలింది కదా మనకు dosa అయితే. ఇంకా దీన్ని ఫోల్డ్ అయితే చేసుకుందామండి. మనకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. చూడండి, మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే పెసలు రాగులతో dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఆ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, dosa అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ దోశలు మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.